హలో అండి, నేను మీ కల్పన. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Kalpana Muni thirty three thirty channel చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసినారైతే ఒక లైక్ చేయండి. మీ లైక్ మీ సబ్స్క్రైబ్ నాకు ఎంతో అవసరం, అందుకే అడుగుతున్నాను. ఏంది పిల్ల ఎప్పుడు ఇలా అడుగుతుంది అనుకోవద్దండి, నాకెంతో అవసరం కాబట్టి అందుకే అడుగుతున్నాను. ఈ దీపం అయితే పెట్టేశాను అనమాట. నేనైతే ఈవినింగ్ దీపం అయితే పెట్టేశాను. దీపం అయితే పెట్టి రేపు శుక్రవారం కాబట్టి ఈరోజు దీపాలు అవి కడిగేసి ఇల్లు అయితే తుడిచేసాను అనమాట. నాకు కొంచెం ఫోన్ ప్రాబ్లం వల్ల అయితే ఈరోజు వీడియోలు అయితే నేను ఒక నిమిషం వీడియోలు అయితే అసలు అప్లోడ్ చేయలేదు. ఎందుకంటే అసలు ఫోన్ సరిగ్గా పనిచేయటం లేదు. నా ఫోను కొత్త ఫోన్ తీసుకున్నామంటే మనకి తీసుకున్నంత ఇది లేదు కదా. మనకి ఫోన్ తీసి కొత్త ఫోన్ అయితే ఇంకేం చేస్తా తప్పదు కదా. ఉంటే ఫోన్లోనే మనం ఇది చేసుకోవాలి. ఇది బాగా స్విచ్ ఆఫ్ చేసేసి ఆ తర్వాత రెండు గంటలు మూడు గంటల సేపు ఉండిచ్చినామంటే ఆ తర్వాత వీడియోకి అయితే అస్సలు పనిచేయటం లేదనమాట. ఈ ఫోన్ అయితే చెత్త ఫోన్ అనమాట ఇదైతే నాకు తెలిసి. అస్సలు వీడియో మంచి వీడియో చేసుకున్నామంటే అస్సలు పని చేయదనమాట వీడియో అయితే. చాలా కష్టం వీడియోతో దీంతో అయితే. ఇప్పుడైతే టీ అయితే తాగదాం. టీ తాగాలి, కొంచెం టీ అయితే తాగేద్దాం. టీ ఎప్పుడో పెట్టాను, వీడియోలో పడిపోయి టీ కానీ తాగలేదు. అన్నం కూడా సరిగ్గా తినేది లేదు. వీడియోలు తీసుకోవటం అప్లోడ్ చేయటం సరిపోతుంది నాకైతే. ఇంకా నేనైతే పనులు అయితే అయిపోయినాయి అనమాట. ఈవినింగ్ ఈ వీడియో అనమాట. ఈవినింగ్ పనులు అయితే అయిపోయినాయి చూడండి. ఈవినింగ్ పనులు అయితే ఇలా చేసుకునేసాను అనమాట. ఈవినింగ్ పనులు అయితే అయిపోయినాయి. ఇంకా వంట అయితే చేసాను. వంకాయ పుల్లగూర. వంకాయ పుల్లగూర ఎంతమందికి ఇష్టం చెప్పండి? వంకాయ పుల్లగూర పచ్చిదే చేసి అంటాం కదా. కొంచెం సౌండ్ తగ్గిస్తావు తల్లి, అమ్మ బంగారు తల్లి, కొంచెం సౌండ్ తగ్గి తల్లి. దొండకాయ తాలింపు, అన్నము అన్నము దొండకాయ తాలింపు, ఇంకొచ్చి వంకాయ బజ్జీ, వంకాయ బజ్జీ అన్నము, వంకాయ బజ్జీ అన్నము, దొండకాయ తాలింపు అనమాట. ఈరోజు ఇంట్లో అయితే మా స్పెషల్. అబ్బాయిని చూపించాలి. లోపేష్ హాయ్ చెప్పు. లోపేష్ హాయ్ చెప్పు. సైకిలా హాయ్ చెప్పు. హాయ్ హాయ్. పూ తిన్నారా? పూ తిన్నావా? అడగవాలి, పూ తిన్నావా? అడగవా? ఉమ్మా పెట్టు వాళ్ళకి, ఉమ్మా పెట్టు.
పెట్టవా ఉమ్మా పెట్ట, దో ఉమ్మా పెట్టట. ఏంటి ఉమ్మా పెట్టేది? అటు పెట్టవు. గుడ్ బాయ్, బాయ్ చెప్పా, బాయ్. మా బుడ్డోడైతే కూర్చోని స్టైల్ చూడు, ఎంత స్టైల్గా కూర్చోన్నాడో. పన్నావంటే చూడు లోపేషమ్మ, కొంచెం సౌండ్ తగ్గి. పద్దెనిమిది పెట్టిన టీవీ ఇంతవరకు ఆఫ్ చేయలే. పద్దెనిమిది పెట్టింది టీవీ నిద్రలేస్తాను, ఇంకా టీవీ చూస్తాను. నేను మా మమ్మీ దీపం అయితే ఇంకా పెట్టలేదు, దీపం పెట్టాలి. పొద్దు పొద్దుపోతా ఉంది. వాళ్ళ డాడీ అయితే ఇంకా పెళ్ళికి పోయేదానికి రెడీ అయిపోయి వెళ్ళిపోయినాడు అనమాట. వాళ్ళ డాడీ ఉన్నప్పుడు వీడియో తీద్దామని తీయలేకపోయినాను. నేను వాళ్ళ డాడీ చిన్న సాంగ్ అయితే చేసాము. మీకు నచ్చితే మాకు లైక్ చేయండి, ఏదో మాకు తెలిసినంతలో చేసామన్నమాట. ఇంకా బాగా పొద్దుపోతా ఉంది కదా, ఇంకైతే టీ తాగాలి. చల్లగా గాలి వేస్తా ఉంది మా ఇంటి దగ్గర అయితే. టీ తాగేసి వస్తాం. టీ అయితే తాగాము, టీ అయితే పోసుకొచ్చుకున్నాం. చల్లగా గాలి వేస్తా ఉంది బయట కూర్చొని. అలా టీ అయితే సరదాగా తాగేద్దాం. ఏంది మెగ్గాయమ్మ, లైట్ ఆఫ్ చేస్తానుండు, ఆఫ్ చేస్తానుండు మ్యాథ్స్ ఆఫ్ చేస్తాను. నా బాధ నా కష్టం చూడు. దీంతో అయితే నేను వీడియోలు తీసుకుంటున్నాను, రీల్స్ అయితే దీన్ని పెట్టేసి అయితే రీల్స్ తీసుకుంటున్నాను. స్టాండ్ లేకుండా, సెల్ఫీ స్టిక్ లేకుండా నా కష్టాలు అట్టున్నది. మరి ఏం చేస్తాం ఇంకా? సెల్ఫీ స్టిక్ లేకుండా నా కష్టాలు ఇది లేకుండా ఏం చేసేది? వాళ్ళ డాడీ వచ్చాడంటే ఇంట్లో అన్నీ పెరిగేసి వెళ్ళిపోతాడు. ఎక్కడ ఒకటి పెరిగేసి వెళ్ళిపోయినాడు ఇంట్లో గుడ్లని అన్నీ సర్ది పెట్టాలి మళ్ళీ. ఇప్పుడు నేనైతే ఏం చేస్తే తప్పదు కదా. ఇంకా టీ తాగుతారా? టీ తాగురండి, టీ తాగుతారా? తాగుదూరండి.
ఈరోజైతే వంకాయ పుల్లకూర అన్నం అయితే చేసేసాను. ఇంకా దొండకాయ తాలింపు అనేది మనం కొద్దిగా కానీ నీళ్ళు వేయకుండా దాంట్లో అయితే సౌరేసి ఇలా చేసుకుంటే దొండకాయ తాలింపు అనేది బాగుంటుంది. నేనైతే వీడియో పెట్టాను, తప్పకుండా వీడియో అయితే చూసేయండి. దొండకాయ తాలింపు ఇలా చేసుకుంటే అన్నానికి కానీ నంచుకునే దానికి కానీ చపాతీకి కానీ బాగుంటుంది. అలాగే రౌండ్ లాగా చుట్టుకొని చపాతీలో తింటే సూపర్ ఉంటుంది అనమాట. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి, ఇలాగే సౌండ్లో వేయించండి, చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు దొండకాయ తాలింపు చేయాలని ఇలాగే చేస్తాను. మా పిల్లలకైతే చాలా ఇష్టం అనమాట ఇలా చేస్తే. ఈరోజు వీడియో అయితే ఇదనమాట. అది ఆస్ని పాప అయితే బాగా తినేస్తుంది, ఆ పిల్లకి ఇష్టం అనమాట. అన్నంలోనే అలానే తినేస్తుంది.
లేదు నా లోపల ఉన్నది బస్సు ఏడో ఒకటి ఉన్నది, జనాలు ఎక్కువ మేము.
పెళ్ళికి అయితే రెడీ అయిపోయినా.
దాని పోయిస్తా.
బాగా కొడుకు చూడు, వాళ్ళ డాడీ ఏదో బైక్ తీసుకొని వచ్చాడు. బైక్ ఎక్కేసి కూర్చోన్నాడు. పెళ్ళికి పోతావరా డాడీతా? డాడీతో పెళ్ళికి పోతావా?
వస్తావా? నిజంగా వస్తా చెప్పు.
వద్దు, అమ్మను వదులు రాడు.
మే ఇంత కూలింగ్ ఉంది తీసిన.
లైట్గానే ఉంది కానీ బాగా కూలింగ్గా.
తాగనా నీళ్ళు ఇద్దనా? తాగుదా తాగుదా తాగుదా, కూలింగ్ వాటర్ తాగు.
తాగి నా నీళ్ళ పోతావరా పెళ్ళికి డాడీతా? పావా
ఏం కాదు, చల్లగా.